దయచేసి ఈ వీడియో పూర్తిగా చూడండి సార్. ఈ ల్యాండ్ ఓనరు, ఈ ల్యాండ్కు సంబంధించిన వ్యక్తి ఫోన్లో లైన్లో ఉన్నారు. ఈ ల్యాండ్ వివరాలు ఏమిటో పూర్తిగా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. దయచేసి ఈ వీడియో పూర్తిగా చూడండి సార్. GKA realestate ఛానల్ను మీరు సబ్స్క్రైబ్ చేసుకున్నందుకు మీకు, మీ కుటుంబ సభ్యులకు పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను సార్. GKA realestate channel మీరు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే దయచేసి దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి సార్. మీరు సబ్స్క్రైబ్ చేసుకొని ఈ వీడియో పూర్తిగా చూడండి. GKA realestate ఛానల్ను మీరు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకొని ఈ వీడియో చూడండి. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకొని ఈ వీడియో చూడండి సార్. లైక్ చేయడం మర్చిపోవద్దు. దయచేసి లైక్ చేయడం మర్చిపోవద్దు సార్. ల్యాండ్ ఓనరు అండ్ ల్యాండ్కు సంబంధించిన వ్యక్తి ఫోన్లో లైన్లో ఉన్నారు. ఈ ల్యాండ్ వివరాలు ఏమిటో పూర్తిగా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. దయచేసి ఈ వీడియో పూర్తిగా చూడండి sir. GKA realestate channel subscribe చేసుకోబోయే ప్రతి ఒక్కరికి, సబ్స్క్రైబ్ చేసుకోపోయే ప్రతి ఒక్కరికి, మీకు, మీ కుటుంబ సభ్యులకు ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను సార్. ఈ ల్యాండ్కు సంబంధించిన వ్యక్తి ఫోన్లో లైన్లో ఉన్నారు. ఈ ల్యాండ్ వివరాలు ఏమిటో పూర్తిగా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. దయచేసి ఈ వీడియో పూర్తిగా చూడండి. ఆంధ్రప్రదేశ్, తెలంగాణ, కర్ణాటక మరియు మహారాష్ట్ర ఈ 4 రాష్ట్రాల్లో మీరు ఏదైనా ప్రాపర్టీస్ అమ్మాలనుకుంటే మీ ప్రాపర్టీస్ ఏదైనా independent houses, duplex house, villa, super plots, agriculture lands, commercial properties, A to Z properties, me properties ఏదైనా మీరు మీ ప్రాపర్టీస్ ఫోటో లేదా వీడియో తీసి నా వాట్సాప్కి షేర్ చేయండి. ఇదే నా వాట్సాప్ నెంబర్, ఇదే నా కాంటాక్ట్ నెంబర్. మీ ప్రాపర్టీస్ ఏదైనా 100% 10 రోజుల్లో అమ్మే బాధ్యత నాది. దయచేసి మీరు టైం వేస్ట్ చేసుకోవద్దు, మీరు నన్ను టైం వేస్ట్ చేయొద్దు. నేను చాలా బిజీగా ఉంటాను సార్. దయచేసి మీరు నన్ను అర్థం చేసుకోగలరు. దయచేసి మీరు నన్ను అర్థం చేసుకోగలరు. ఈ ల్యాండ్కు సంబంధించిన వ్యక్తి ఫోన్లో లైన్లో ఉన్నారు. ల్యాండ్కు సంబంధించిన వ్యక్తి ల్యాండ్ ఓనరు ఫోన్లో లైన్లో ఉన్నారు. ఈ ల్యాండ్ వివరాలు ఏమిటో పూర్తిగా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. దయచేసి ఈ వీడియో పూర్తిగా చూడండి సార్. GKA realestate ఛానల్లో చేసే ప్రతి ఒక్క వీడియో మీరు ప్రతి ఒక్కరూ ప్రశాంతంగా వీడియో చూడండి. ప్రశాంతంగా నిదానంగా ఆఫీస్లో ఉన్నప్పుడు, మీరు ఇంట్లో ఉన్నప్పుడు వీడియో చూడండి. ఈ వీడియో మీరు పూర్తిగా చూసిన తర్వాత ఈ ల్యాండ్ కొనే ఇంట్రెస్ట్ మీకు ఉంటే ఈ వీడియో, ఈ లింక్ నా వాట్సాప్కి షేర్ చేయండి. ఇదే నా వాట్సాప్ నెంబర్, ఇదే నా కాంటాక్ట్ నెంబర్. నా వాట్సాప్కి షేర్ చేసి, సుబ్రహ్మణ్యం గారు 100% నేను ఈ ల్యాండ్ కొంటానండి, నాకు ఈ ల్యాండ్ కావాలండి, మీరు నా వాట్సాప్కి మెసేజ్ చేయండి. నేను మీకు వాట్సాప్కి రిప్లై ఇస్తాను. ఇదే నా వాట్సాప్ నెంబర్, ఇదే నా కాంటాక్ట్ నెంబర్.
ఈ ప్రాపర్టీ కాదు, ఏ ప్రాపర్టీస్ అయినా కానీ ఆ వీడియో లింక్ నా వాట్సాప్కి షేర్ చేయండి. ప్రతి ఒక్క వీడియో మీరు పూర్తిగా చూడండి సార్. ప్రతి ఒక్క వీడియో మీరు పూర్తిగా చూసిన తర్వాత ఆ ల్యాండ్ కొనే ఇంట్రెస్ట్ మీకు ఉంటే ఆ వీడియో ఆ లింక్ నా వాట్సాప్కి షేర్ చేసి, సుబ్రహ్మణ్యం గారు I'm interest 100% నేను ఈ ల్యాండ్ కొంటాను, మీరు నా వాట్సాప్కి మెసేజ్ చేయండి. ఈ ల్యాండ్ ఓనరు ఫోన్లో లైన్లో ఉన్నారు, ఈ ల్యాండ్కు సంబంధించిన వ్యక్తి ఫోన్లో లైన్లో ఉన్నారు. ఈ ల్యాండ్ వివరాలు ఏమిటో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. Please subscribe now, like చేయడం మర్చిపోవద్దు. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Thank you very much.
Sir good morning sir.
Good morning sir.
Sir అట్లా మీకు ఎన్ని ఎకరాల ల్యాండ్ కావాలి సార్?
చెప్పండి సార్. సార్ పర్టికులర్గా లేదు సార్, జాగా బాగుంటే 50 నుంచి 100 వరకు తీసుకుంటాం సార్.
50 ఎకరాల నుంచి 100 ఎకరాల వరకు.
అవునవును సార్.
ఓకే, మీది ఎక్కడ సార్ మీది?
మేము బెంగళూరు సార్. మేము నా నెగిటివ్ వచ్చి చిత్తూరు డిస్టిక్ సార్.
మీ సొంతూరు, మీ నెగిటివ్ ప్లేస్ వచ్చేలోపు చిత్తూరు జిల్లా, మీరు ఉండేది ప్రజెంట్ బెంగళూరు, Karnataka.
అవునవును sir.
Okay, very good. మీకు 50 నుంచి 100 ఎకరాలు ఏ ఏరియాలో కావాలి, ఏ జిల్లాలో కావాలి సార్?
అవునవును సార్. సార్ మాకు బెస్ట్ ఆప్షన్ అంటే కర్ణాటక వచ్చినా ఓకే సార్.
కర్ణాటకలో ఎక్కడైనా పర్లేదా, లేదా కర్ణాటకలో ఈ పర్టికులర్గా నాకు ఈ జిల్లాలో కావాలని ఉందా?
సార్ లే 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 సార్, మాకు పర్టికులర్ ఏడా లేదు సార్.
ఏంటి సార్?
మీరు పర్టికులర్ ఏడా లేదు సార్. మాకు ఎక్కడ వచ్చినా
పర్టికులర్గా ఇక్కడనే ఎక్కడా లేదు, కర్ణాటకలో ఏ జిల్లా అయినా పర్లేదు.
ఏ జిల్లా అయినా పర్వాలేదు, కొద్దిగా లేబర్ దొరికి తార్ రోడ్ ఫేసింగ్ ఉంటే చాలు సార్.
ఓకే, కర్ణాటకలో ఏ జిల్లా అయినా పర్లేదు. కాకపోతే ఏంటంటే లేబరు దొరకడానికి, అంటే లేబర్ దొరకడంటే పనిచేసే వాళ్ళు కావాలి.
కొద్దిగా లేబర్ అటు ఇటు దొరికేట్టుగా అట్లా జాగాలో చూస్తే.
అదే సార్, పక్కన విలేజ్లు ఉంటే లేబర్ దొరికే విలేజ్ కావాలి ఒకటి.
అవునవును సార్.
రెండోది వచ్చేలోపు తార్ రోడ్ ఫేసింగ్ ఉండాలి ల్యాండ్.
తారు అవునవును సార్.
ల్యాండ్ తార్ రోడ్ ఫేసింగే ఉండాలా.
పక్కా తార్ రోడ్ లేకపోతే మేము చూడము సార్. ఎలాంటే మనం పోయేది ఎక్కువ నడిపోతాము కాబట్టి అది మంచి రోడ్డు మెటలింగ్ రోడ్ ఉంటే వాళ్ళు ఏదో ఒక తగాదాలు చేస్తారు, మనం అవన్నీ చూసుకునే లేదు. మాది యాక్చువల్లీ రియల్ ఎస్టేట్ కాదు బెంగళూరు.
సో అందువలన ఏంటంటే మీకు 100% తార్ రోడ్ ఫేసింగే ల్యాండ్ కావాలి.
అవునవును సార్.
Okay, very good. నేల సాయిల్ ఎలా ఉండాలి? రెడ్, బ్లాక్ సాయిల్, నేల సాయిల్ ఎలా ఉండాలి?
సార్ అదేమీ లేదు సార్, రెడ్ సాయిల్ ఉంటే కొంచెం బెటరు.
ఏ సాయిల్ కావాలి?
రెడ్ సాయిల్ ఉంటే కొంచెం better sir.
Okay, red soil ఉంటే బెటరు. ఓకే, నెక్స్ట్ రెడ్ లేకపోతే బ్లాక్ ఉన్నా పర్లేదా?
బెటర్. తొందర లేదు సార్, తొందర లేదు. మాకు ఏదైనా పంట చేసుకోవడానికి చెట్టు సార్, ఇంకోటి చెట్టు పెట్టినది వద్దు, మాకు రేటు తక్కువ సార్.
ఓకే, అర్థం కావాలి, మళ్ళీ చెప్పండి సార్.
అర్థమైందా? చెట్లు పాడు పెట్టినారు అనేది వద్దు సార్.
ఓకే, పంట అంటే చెట్లు, మామిడి తోట, నిమ్మ తోట ఇలాంటి తోటలు అలాంటి ఏముంది, ప్లెయిన్ ల్యాండ్ కావాలి మీకు.
అవునవును సార్, అవును.
ఓకే, ప్లెయిన్ ల్యాండ్ కావాలి, దాంట్లో బోర్ లేకపోయినా పర్లేదు, కరెంట్ లేకపోయినా పర్లేదు, ల్యాండ్ ఉండి తార్ రోడ్ ఫేసింగ్ ఉంటే చాలు.
ఏం అవునవును చాలు చాలు సార్, చాలు సార్.
ఓకే, మీరు ఏమంటున్నారంటే నిమ్మ తోట, బత్తాయి తోట ఇలాంటి తోటలు ఏమీ అవసరం లేదు, చుట్టూ ఫెన్సింగ్ అవసరం లేదు, మెయిన్ గేట్ అవసరం లేదు, బోర్ అవసరం లేదు, ఏం అవసరం లేదు, ప్లెయిన్ ల్యాండ్ ఉంటే చాలు.
లేదు లేదు సార్. అంతే సార్.
ఓకే,
కాకపోతే ఒక్కటే మీరు చూసినప్పుడు మీకు ఐడియా ఉంటుంది కదా, బోర్ వేస్తే నీళ్ళు 10 కాలుస్తుంది అదే చూడండి.
అది ఓకేనండి. బోరేస్తే వాటర్ పడే, బోరేస్తే 100% వాటర్ పడే ఏరియా చూపిస్తాను.
అవునవును.
ఓకే, కర్ణాటకలో ఏ జిల్లా అయినా పర్లేదు.
పర్వాలేదు సార్. మాకు బెంగళూరు నుంచి ఒక 100-150 కిలోమీటర్లు సార్.
బెంగళూరు సిటీ నుండి 100 నుంచి 150 కిలోమీటర్ లోపు ఉండాలి.
అవును సార్.
మరి ఇందాక
తక్కువ ఉన్న దగ్గర ఉన్నా కూడా ఓకే సార్.
అట్టగా సార్, ఇందాక మీరేమన్నారు, కర్ణాటకలో ఏ జిల్లా అయినా పర్లేదు అన్నారు కదా సార్.
అవునవును. అంటే బెంగళూరు నుంచి డిస్టెన్స్ చెప్తాను మీకు.
ఓకే
బెంగళూరు నుంచి సార్ ఇప్పుడు 100 నుంచి 150 కిలోమీటర్లు సరౌండింగ్ యా డిస్టిక్ అయినా ఓకే.
ఓకే, 100 నుంచి 150 లేదా 100 నుంచి 50 కిలోమీటర్ లోపా?
లేదా 100 నుంచి సార్ మీరు 100 నుంచి 150 వరకు ఓకే.
ఓకే, 100 నుంచి 150 కిలోమీటర్లు కర్ణాటకలో ఏ జిల్లా అయినా పర్లేదు.
అయితే
100 ఎకరం, 50 ఎకరం నుండి 100 ఎకరాలు కావాలి.
పర్లేదు. అవునవును sir.
Okay, very good. ఒక ఎకరం కాస్ట్ ఎంత పెడతారు?
సార్ నాను దొరుకుతుందో లేదో నాకు తెలియదు, నేను ఎక్స్పెక్ట్ చేస్తున్నది 5 lakhs అనుకుంటున్నాను సార్.
ఓకే, ఒక ఎకరం 5 లక్షలు.
అవును సార్.
ఓకేనండి, మీరు అనుకున్న బడ్జెట్లో ఖచ్చితంగా ల్యాండ్స్ ఉన్నవి నేను చేస్తాను. సో ఎందుకంటే మీరు అడిగింది రిక్వైర్మెంట్ ఏంటంటే ప్లెయిన్ ల్యాండ్ కావాలన్నారు, బోర్ అవసరం లేదన్నారు, పంట పొలాలు అవసరం, ప్లెయిన్ ల్యాండ్ ఉంటే చాలన్నారు.
అవును సార్.
ఓకే, వెరీ గుడ్, చేస్తాను. మీ
దాంట్లో నాకు రేట్ తగ్గుతుందంటే ఆడాడ చిన్న చిన్న రాళ్ళు రెప్పలు ఉంటే కూడా లోడు కొన్ని మేము రెడీ చేసుకునేది రెడీ.
ఏంటి సార్ మళ్ళీ చెప్పండి.
ఒకవేళ లెవెల్ లేకపోయినా కొద్దిగా హెచ్చు తగ్గులు ఉంటే లెవెల్ చేసుకుంటూ వస్తుంది ల్యాండ్ నాకు ఓకే.
ఓకే, అర్థమైంది సార్. ల్యాండ్ మొత్తం ప్లెయిన్ లేకపోయినా కొంచెం అప్ అండ్ డౌన్గా ఉన్నా మీరు ప్రొక్లైన్లు డోజర్లు పెట్టి బాగా చేయించుకుంటారు మీరే.
మేము చేసుకుంటాం.
వెరీ గుడ్, సూపర్, మంచి మాట చెప్పారు. మీ పేరండి?
బాలకృష్ణ సార్.
బాలకృష్ణ గారు. మీరు బెంగళూరులో ఏం చేస్తుంటారు బాలకృష్ణ సార్?
మాది రియల్ ఎస్టేట్ సార్, అపార్ట్మెంట్.
మీది రియల్ ఎస్టేటేనా?
అవును సార్.
మీరు రియల్ ఎస్టేట్ అంటే మీరు ల్యాండ్ కొని అమ్ముకుంటుంటారా
లేదు లేదు సార్, మేము కట్టి అమ్ముతాం.
ఏంటి సార్?
కట్టి అమ్మేది సార్ అపార్ట్మెంటు.
బిల్డరా మీరు?
అవును సార్.
ఓకే, బిల్డర్, అపార్ట్మెంట్లు కన్స్ట్రక్షన్ చేసి అమ్ముతుంటారు.
అవునవును sir.
Okay, thank you Balakrishna గారు, thank you very much. Right right.
Okay okay.